అండి, నేను మీ tulasi-anu-setti. మీకు మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, మళ్ళీ అలాంటి వీడియోనే మళ్ళీ అగైన్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే రోజక్క మనం ముందే చెప్పాను కదా, అక్కకి ఏ మొక్కలో ఎటువంటి ఔషధ గుణాలు ఉన్నాయన్నది ఆవిడకి పూర్తిగా తెలుసు అనమాట. సో ఈరోజు దేని గురించి చెప్తున్నారు అన్నది మనం తెలుసుకుందాం. అక్క, దేని గురించి చెప్తున్నారు?
ఈరోజు నేను మోకాళ్ళ నొప్పుల గురించి, మోకాళ్ళ నొప్పులతో చాలా కాలం నుంచి బాధపడుతున్నటువంటి వాళ్ళకు ఒక ఉపశమనం ఇచ్చేటువంటి ఔషధాన్ని గురించి చెప్తున్నాను. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదండి, ఇది దీన్ని జిల్లేడు అంటారు. ఇది అందరికీ మీకు తెలుసు, ఇది జిల్లేడు. ఇది మనకి మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే, మోకాళ్ళ పైన ఈ యొక్క ఆకుని గిల్లినట్లయితే మనకి పాలు వస్తాయి, అవి మీకు తెలుసు. ఆ పాలని మోకాళ్ళ మీద బాగా బాగా అప్లై చేసి దానిపైన మన ఇంట్లో ఆడించుకున్న పసుపు అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఆ పసుపుని కనుక ఆ పాలు రాసిన పైన పసుపుని పెట్టితే ఆ యొక్క నైట్ పడుకునేటప్పుడు చేయాలి ఇది. అలా చేసినట్లయితే మోకాళ్ళ నొప్పులు బాగా ఉపశమనిస్తాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆ మోకాళ్ళ నొప్పులు త్వరగా కూడా తగ్గుతాయి, మళ్ళీ రాకుండా కూడా ఉంటాయి. అలా మీరు వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ అలా చేసినట్లయితే ఈ జిల్లేడు పాలతో వైద్యం చాలా బాగా పనిచేస్తుందండి. దీన్ని మీరు ట్రై చేసి చూడండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.
Thank you, thank you అక్క, thank you so much. చూసారు కదండి, ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన వీడియో అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you, bye bye.